అపోస్తలుడైన పౌలు
అపోస్తులైన పౌలు
ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము
ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం నుండి 3వ అధ్యాయము 19వ వచనం వరకు.
7వ వచనము నుండి 3వ అధ్యాయము 19వ వచనము వరకు. దేవుడు కార్యకారియగు
దేవుడు కార్యకారియగు తన శక్తిని బట్టి
తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున
నాకు అనుగ్రహించిన కృపావరం చొప్పున
నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన
దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన
నిత్య సంకల్పము చొప్పున
నిత్య సంకల్పము
పరలోకములో ప్రధానులకును
పరలోకములో ప్రధానులకును అధికారులకును
అధికారులకును సంఘము ద్వారా
సంఘం ద్వారా
తన యొక్క నానా విధమైన
తన యొక్క నానా విధమైన జ్ఞానము
జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి
ఇప్పుడు తెలియబడనని ఉద్దేశించి
శోధింప శక్యము కాని
శోధింప శక్యము కాని
క్రీస్తు ఐశ్వర్యమును
క్రీస్తు ఐశ్వర్యమును
అన్యజనులలో ప్రకటించుటకును
అన్యజనులలో ప్రకటించుటకును
సమస్తమును సృష్టించిన దేవుని యందు
సమస్తమును సృష్టించిన దేవుని యందు
పూర్వకాలము నుండి మరుగైయున్న
పూర్వకాలము నుండి మరుగైయున్న
ఆ మర్మమును గూర్చిన
ఆ మర్మమును గూర్చిన
ఏర్పాటు ఎట్టిదో
ఏర్పాటు ఎట్టిదో
అందరికిని తేటపరచుటకును
అందరికీ తేటపరచుటకును
పరిశుద్ధులందరిలో
పరిశుద్ధులందరిలో
అత్యల్పుడనైన నాకు
అత్యల్పుడనైన నాకు
ఈ కృప అనుగ్రహించెను.
ఈ కృప అనుగ్రహించెను.
ఆయన యందలి విశ్వాసము చేత
ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును
ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి.
నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి.
కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను
కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి
చూచి మీరు అధైర్యపడవద్దని
మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను.
వేడుకొనుచున్నాను. ఇవి మీకు మహిమకరములై ఉన్నవి.
ఇవి మీకు మహిమకరములై ఉన్నవి.
ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న
ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము
ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో
ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట
ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని
నేను మోకాళ్ళూని
మీరు అంతరంగ పురుషుని యందు
మీరు అంతరంగ పురుషుని
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడునట్లుగా
బలపరచబడునట్లుగాను క్రీస్తు మీ హృదయములలో
క్రీస్తు మీ హృదయములో
విశ్వాసము ద్వారా నివసించునట్లుగాను
విశ్వాసము ద్వారా
తన మహిమైశ్వర్యము చొప్పున
తన మహిమైశ్వర్యము చొప్పున
మీకు దయచేయవలెననియు,
మీకు దయచేయవలెననియు,
మీరు దేవుని సంపూర్ణత యందు
మీరు దేవుని సంపూర్ణత
పూర్ణులగునట్లుగా
పూర్ణులగునట్లుగా
ప్రేమయందు వేరుపారి స్థిరపడి,
ప్రేమయందు వేరుపారి స్థిరపడి,
సమస్త పరిశుద్ధులతో కూడా
సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు
దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును,
ఎంతో గ్రహించుకొనుటకును,
జ్ఞానమునకు మించిన
జ్ఞానమునకు మించిన
క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును
క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును
తగిన శక్తి గలవారు కావలెననియు
తగిన శక్తి గలవారు కావాలనియు ప్రార్థించుచున్నాను.
ప్రార్థించుచున్నాను.